శ్రీ గురుభ్యో నమః. కుండలిని. కుండలి అంటే చుట్ట, చుట్ట చుట్టుకున్న పాము వంటి ఆకారము గల అమ్మ. పండితులు చెవులకు పెట్టుకునే ఆభరణాలు కూడా పాము చుట్టలా ఉంటాయి కాబట్టి వాటిని కుండలాలు అంటారు. ఆత్మతేజస్సు మూలాధారంలో అగ్ని రూపంగా ఉంటుంది. ఆ అగ్ని మధ్యంలో పాము చుట్టలా జీవశక్తి ఉంటుంది. అందుకే దానిని కుండలిని శక్తి అంటారు. ఈ కుండలిని జ్ఞానానికి శక్తికి కేంద్రం. ఎప్పుడూ ధ్వనిస్తుంటుంది. చెవులు మూసుకున్నప్పుడు వినబడుతుంది ఆ ధ్వని. ఆ ధ్వని వినబడకపోతే త్వరలో మరణిస్తారని సూచన. వెష్టి కుండలిని, సమిష్టి కుండలిని అని రెండు ఉన్నాయి. వెష్టి కుండలినికి అధిపతి కుమారస్వామి. కుండలిని శక్తి మూలాధారం నుండి సహస్రారానికి చేసే ప్రయాణంలో కలిగే ఆటంకాలను కుమారస్వామి తొలగిస్తాడు. జ్ఞానకేంద్రం కుమారస్వామి. జ్ఞానానికి అధిపతి కుమారస్వామి. సమాధానపరచువారు ధన్యులు, వారిని దేవుని శివుని కుమారులు అనబడుదురు అంటారు క్రీస్తు. అలా లోకానికి సమాధానపరచడానికి వచ్చిన శివపుత్రుడే అరుణాచల రమణుడు. లోకానికి సమాధానపరచడానికి వచ్చిన గురువులందరూ కుమారస్వామి అవతారులే. అందరూ గురుముఖంగా చక్రాలు ఛేదించి ఉపయోగం పొందలేరు. అటువంటి వారికి సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన పద్ధతుల ద్వారా, ఆ పదాల ఉచ్చారణ ద్వారా మూలాధారంలో కుండలిని కదలడం మొదలవుతుంది. మంత్రం అనేది మనలోని నాడులు మనలోని కుండలినిలో స్పందన కలిగించే విధంగా అమర్చబడి ఉంటాయి. ఇక బ్రహ్మాండానికి ఉండే కుండలిని, దీనిని సమిష్టి కుండలిని అంటారు. సమిష్టి కుండలినికి అధిపతి ఆదిశేషుడు. మనలో కుండలిని శక్తిని ఎలా కుమారస్వామి అధిపతిగా ఉండి రక్షిస్తున్నాడో అలాగే సృష్టి యొక్క సమిష్టి కుండలినిని ఆదిశేషుడు రక్షణగా ఉంటూ కాపాడుతాడు. అంటే ఆయనకు అధిపతి అయిన మహావిష్ణువు రక్షకుడిగా ఉండి కాపాడుతుంటాడు. సృష్టికి ఆపద వాటిల్లినప్పుడు మహావిష్ణువు అవతరించి రక్షిస్తాడు. కుండలిని శక్తి సహజంగా అగ్నితత్వం కలిగినది. ఇడానాడి చంద్రతత్వం, పింగళానాడి సూర్యతత్వం, సుషుమ్నానాడి అగ్నితత్వం కలిగినవి. ఈ మూడింటిని వరుసగా గంగా, యమున, సరస్వతి నదులతో సమన్వయిస్తారు. అంటే సరస్వతి అగ్నితత్వం కలిగినదన్నమాట. దీనిని బట్టి సరస్వతి, వాగ్దేవత, కుండలిని శక్తి ఒకే తత్వం కలిగినవి. కాబట్టి కుండలిని శక్తి ప్రధానంగా వాక్కుకు సంబంధించిన శక్తి అవుతుంది. ఈ వాక్కు కూడా జ్ఞానానికి సంబంధించినది. కుండలిని సాధకుల యొక్క వాక్కు అమోఘం. వారి మాట వరంగానూ శాపంగానూ కూడా మారుతుంది. ఎందుకంటే వాగ్దేవత వారికి సాధన ద్వారా వాక్సిద్ధిని ఇస్తుంది. నిత్యం సంస్కృత శ్లోకాలు పఠించే వారికి కూడా వాక్సిద్ధి లభిస్తుంది. సంస్కృతంలోని ప్రతి అక్షరం బీజమే. వాటికి అధిపతి సరస్వతీ రూపంలో ఉన్న అమ్మవారు.
ఈ సరస్వతి అగ్నితత్వంతో కుండలినిలో నివసిస్తుంది. ఈ సంస్కృత శ్లోకాలు పఠనం వలన ఆ శక్తి మనలోని మలినాల్ని తొలగిస్తుంది, వాక్సిద్ధి లభిస్తుంది. మంత్ర సాధన వల్ల అలాంటి వాక్సిద్ధిని పొందిన మహనీయుడు శ్రీ కావ్యకంఠ గణపతి ముని. తాను రచించిన ఉమాసహస్రంలో ఇలా అంటారు: అమ్మా, నువ్వు మూడు రూపాలతో ఆరాధింపబడతావు. ఈశ్వర తపశ్శక్తిగా, ఉమగా, స్త్రీ రూపంగా, కుండలినీ శక్తిగా.